Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
శ్యామల గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో అమాలివాడలో ఉన్నటువంటి జనశిక్షణ సంస్థానంలో డైరెక్టర్గా పనిచేస్తున్నారు కదా. మరి ముఖ్యంగా ఈ జనశిక్షణ సంస్థాన్ అనేటువంటి ఆర్గనైజేషన్ ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో ఎప్పుడు ఏర్పడింది? ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటారు?
సార్, జనశిక్షణ సంస్థాన్ అనేది రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో సెడ్స్ ఆర్గనైజేషన్ ద్వారా మన జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. సెడ్స్ ఆర్గనైజేషన్ వారు ఎంతో శ్రమించి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ జనశిక్షణ సంస్థను మన ఉమ్మడి జిల్లాకు తేవడం జరిగింది. జనశిక్షణ సంస్థాన్లో వివిధ రకాలైన వృత్తులకు మీద వర్క్ చేయడం జరుగుతుంది సార్.
మరి ఇక్కడ ఆసక్తి గల యువతీ యువకులకు మరి ఇక్కడ ఆసక్తి కలిగినటువంటి యువతీ యువకులకు ఎలాంటి శిక్షణ ఇస్తారు?
జనశిక్షణ సంస్థాన్ అనేది డోర్ స్టెప్లో పనిచేస్తుంది సార్. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పదిహేను సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు యువతీ యువకులను గుర్తించి వారికి చదువుతో సంబంధం లేకుండా చదువు రాని వారు కానివ్వండి, కొద్దిగా చదువుకున్న వారు కానివ్వండి, చదువుకొని డ్రాప్ అవుట్ అయిన వారు కానివ్వండి, అటువంటి వాళ్లకు సంస్థలో ఉన్న ట్రైనింగ్స్ను తెలియజేసి వివిధ రకాలైన ట్రైనింగ్స్ మినిస్ట్రీ నుండి ఆదేశించబడిన తొమ్మిది నుంచి పది రకాలైన ట్రేడ్స్ ఉంటాయి సార్ మా దగ్గర. వాటిలో టైలరింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం, two wheeler mechanism, beautician, electrical technician, electrical wiremen, food processing, jute, computer వంటి ట్రేడ్స్లలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్.
మీరు ఆసక్తి గల యువతీ యువతకు మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎలాంటి శిక్షణలు ఇక్కడ ఇస్తారో తెలియజేయండి.
Ministry of skill development and entrepreneurship New Delhi వారి చేత ఈ జనశిక్షణ సంస్థ నిర్వహించబడుతుంది. ఇందులో ఆసక్తి కలిగిన యువతీ యువకులకు టైలరింగ్ కానివ్వండి, beautician, two wheeler mechanism, electrical technician, wiremen, food processing, మగ్గం, కంప్యూటర్, జూట్ వంటి ట్రైనింగ్స్ మూడు నెలల కోర్సుగా ఇవ్వబడుతుంది.
అంటే ప్రతి ఒక్కరికి ఒక మూడు నెలలు ఇస్తానంటారు. వీరికి శిక్షణకు అవసరమైనటువంటి నిధులు ఉంటాయి కదా, మరి ఎప్పుడెప్పుడు వస్తాయంటారు?
శిక్షణకు కావలసిన material T L M teaching learning material ఇవ్వడము, శిక్షణకు సంబంధించి రిసోర్స్ పర్సన్ ఎంపిక చేస్తాము. Ministry of skill development entrepreneurship వారి చేత వారి ద్వారా నడుపుతబడుతుంది కాబట్టి ఇందులో ఇయర్లీ టూ టైమ్స్ ఫండ్స్ వస్తుంటాయి సార్ మా దగ్గర. ప్రోగ్రామ్కు సంబంధించి, ఆఫీస్ స్టాఫ్కు సంబంధించి, ఆఫీస్కు సంబంధించి, ప్రోగ్రామ్కు సంబంధించి, స్టాఫ్కు ఎమాల్మెంట్స్ మూడు రకాలైన ఫండ్స్ మినిస్ట్రీ వారి చేత రావడం జరుగుతుంది సార్.
రావడం జరుగుతుంది.
అవును,
మరి ఇరవై రెండు ఇరవై మూడు గత సంవత్సరంలో ఎలాంటి లక్ష్యాలు సాధించారంటారు?
ప్రతి సంవత్సరము పద్దెనిమిది వందల మందికి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది సార్ మా దగ్గర. ప్రతి సంవత్సరము వందలో డెబ్బై పర్సెంట్ బెనిఫిషరీలు స్వయం ఉపాధి పొందుతున్నారు. ప్రతి సంవత్సరం వేల మంది ట్రైనింగ్స్ తీసుకున్న వాళ్ళలో వేలలో కూడా ఈరోజు వాళ్ళు స్వయంగా సంపాదించుకోగలుగుతున్నారు.
ఈ సంస్థాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో స్వయం ఉపాధి కల్పించడం అన్నట్టు. మామూలుగా చదువుకున్నటువంటి వారే కానివ్వండి, కొంతవరకు చదువుకున్న వాళ్ళే కానివ్వండి, ఎలాంటి ఉపాధి లేని వారికి కూడా ఇక్కడ మీ సంస్థ ద్వారా శిక్షణ పొందితే వాళ్ళు సొంతగా ఏదన్నా పనులు చేసుకొని ఉపాధి సంపాదించుకునేటువంటి స్థాయికి ఎదుగుతారంటారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ సంస్థను స్థాపించడం జరిగిందంటారు. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం లోపల మరి మీకు ఏమైనా కొత్త లక్ష్యాలు వచ్చినాయంటారా?
ప్రతి సంవత్సరము ట్రైనింగ్కి సంబంధించి ఇక్కడ ఏదైతే వాళ్ళకు అవసరం ఉంది, ఈ రోజులలో యువత ఏదైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళకు లబ్ధి పొందడానికి ఏ ట్రైనింగ్స్ ఇవ్వడం ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆ ట్రైనింగ్స్ సంబంధించిన యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుంది సార్. మినిస్ట్రీ వారి ఆదేశానుసారము ఆ ట్రైనింగ్స్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇతర సంస్థల ఎక్కడైతే మండల్ లెవెల్లో కానివ్వండి అక్కడ ట్రైనింగ్స్ నిర్వహిస్తూ ఉంటారు. కానీ జనశిక్షణ సంస్థ మాత్రమే ఇంటి వద్దకే వెళ్ళి వాళ్లకు అవసరమైన ట్రైనింగ్స్ ఇవ్వడం జనశిక్షణ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం.
శిక్షణ పొందదలిచినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉంటారో వారు మీకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి అనేటువంటి విషయాలు తెలియజేయండి.
జనశిక్షణ సంస్థాన్ వద్దకు శిక్షణ పొందాల్సిన వారు రావాల్సిన అవసరం లేకుండానే మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక విలేజ్ ఉన్నది, అర్బన్ మరియు రూరల్ స్లమ్ ఏరియాలలో రూరల్లో వెళ్ళి మా సంస్థకు సంబంధించి వాళ్ళకు వీలైన టైంలో వాళ్ళకు అవసరమైన ట్రైనింగ్స్ ఇవ్వడానికి వారి ఏరియాలో పెద్దలను కలవడం కానీ సర్పంచ్ వాళ్ళను కలిసి ఫస్ట్ మా సంస్థ గురించి తెలియజేసి మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. ఫస్ట్ ఏర్పాటు చేసి మా దగ్గర ఎటువంటి రకాలైన ట్రైనింగ్స్ ఉన్నాయి, వాళ్ళకు ఉపాధి పొందడానికి ఏ ట్రైనింగ్ అయితే అవసరం ఉన్నది, వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన ట్రైనింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడము. మళ్ళీ తర్వాత వాళ్ళ పనులకు ఇతర పనులకు ఆటంకం కలగకుండా ఏ టైంలో అయితే వీలవుతుందో వాళ్ళ ఆ టైంలోనే మూడు గంటలు ట్రైనింగ్ ఇవ్వడానికి మేము వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. ఆధార్ కార్డు, ఫోటో మాత్రం తీసుకొని వాళ్ళ బయోడేటా, చదువుతో సంబంధం లేదు, ఎటువంటి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ కానీ ఏమీ అడగం. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమంటే వాళ్ళ ఇంటి పేరు, పేరు, భర్త పేరు అటువంటి డీటెయిల్స్ తీసుకొని కంప్యూటర్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది సార్.
అంటే మినిమం ఎంత వయసు ఉండాలంటారు ఇక్కడ?
పదిహేను సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు యువతి
అంటే పదిహేను సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వరకు లోపు ఉన్నటువంటి వారు అర్హులు అంటారు.
ఐదు. ప్రతి ఒక్క బ్యాచ్కు గాను ట్వంటీ మెంబర్స్, ఇరవై మందికి ఒక బ్యాచ్ ఉంటుంది సార్. టైలరింగ్ ఉన్నదనుకోండి ఇరవై బ్యాచ్లు, బ్యూటీషియన్ ఇరవై.
అంటే ప్రతి సంవత్సరం ఇరవై
అక్కడ ఫస్ట్ యాక్షన్ ప్లాన్ అప్రూవల్ అయిన దాన్ని బట్టి
యాక్షన్ ప్లాన్ ఎంతవరకు అప్రూవల్ అయితే అంతవరకే మీరు ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అంటారు.
శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. ప్రావీణ్యత పొందిన వాళ్ళు సర్టిఫికేట్ను చూసి రిసోర్స్ పర్సన్గా ఎంపిక చేయడం జరుగుతుంది. వాళ్ళు ట్రైనింగ్స్ తీసుకున్న ఐటీఐలో కానీ ఎక్కడైనా వేరే సంస్థలలో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళను రిసోర్స్ పర్సన్గా నియమించి రిసోర్స్ పర్సన్ ద్వారా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఎవరైతే రిసోర్స్ పర్సన్స్ ఉంటారో వారి ద్వారానే వారి ఇండ్ల వద్దకు వెళ్ళి అక్కడనే శిక్షణ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన శిక్షణ ఇచ్చి
వారి ద్వారానే వారికి కావలసిన మెటీరియల్ ఇచ్చి మెటీరియల్ ఇచ్చి రిసోర్స్ పర్సన్స్కు హానరోరియం ఇస్తారు, పర్ డే హానరోరియం.
ఎంత ఇస్తారు మరి హానరోరియం, గౌరవ వేతనం ఏదైతే ఉందో?
గౌరవ వేతనం అంటే ఒక్క రోజుకు మూడు గంటలకు ఒక్క రోజుకు రెండు వందల అరవై రూపాయలు అట్లా హానరోరియం ఉంటుంది సార్. ఎయిటీ సెషన్స్ ఉంటాయి.
మరి అలాంటి వారు ఇక్కడ ఎంతమంది శిక్షణ ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు?
ప్రతి ట్రేడ్లో ప్రతి బ్యాచ్కు ఒక రిసోర్స్ పర్సన్ ఉంటారు సార్.
బ్యాచ్ ఒక్కరు.
బ్యాచ్కి ఒకరు పని నేర్పించి వారికి కావలసిన ధృవీకరణ పత్రం ఇస్తారు, సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు స్వయం ఉపాధి పొందడానికి అవకాశం ఉంది. సొంతగా పని చేసుకోవడము, లేకపోతే ఎక్కడ వేజ్ ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆ విధంగా పని చేసుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి వీలైతుంది. లేకపోతే దాని ద్వారా మళ్ళీ వాళ్ళు బాగా ఏదన్నా సెల్ఫ్గా ఒక షాప్ పెట్టుకున్నారనుకోండి, దాని ద్వారా లోన్లు తీసుకోవడము ఆ విధంగా చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి ఏదైతే సంస్థ ద్వారా సర్టిఫికెట్ ఇస్తారో శిక్షణ పొందినటువంటి యువతి యువకులకు ఆ సర్టిఫికెట్ ద్వారా ఎక్కడైనా బ్యాంకులో కూడా పనిముట్లు కొనుక్కోవడానికే కానీ, షాపుకు అవసరమైనటువంటి సామాగ్రి కొనుక్కోవడానికే కానీ వాళ్ళు డబ్బులు బ్యాంకు వారు ఇస్తారంటారు. మరి ఎంతవరకు ఇవ్వాలి ఏమిటి అనే విషయాలు బ్యాంకు వారు నిర్ణయిస్తారంటారు.
చూసుకుంటారు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
మరి ఇంకా ఈ జనశిక్షణ సంస్థను ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఇక ముందు ముందు ఎలాంటి కోర్సులు ప్రవేశపెట్టాలనుకుంటున్నారు మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా?
Sir, ministry of skill development ద్వారా ప్రతి సంవత్సరం కొత్త కొత్త రకాలైన ట్రైనింగ్స్ అక్కడ నుండే వారి ఆదేశానుసారమే నిర్వహిస్తుంటాము. కోర్సులు ఏవైతే బాగుంటాయి అన్నది వారే నిర్ణయించి మాకు యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారానే మళ్ళీ తర్వాత లోకల్ డిమాండ్ కోర్సులు ఏవి ఉన్నాయో అవి నిర్వహించడానికి మేము మా శాయశక్తులా ప్రయత్నిస్తుంటాం సార్.
మరి అలాగే ఇప్పుడు పచ్చళ్ళ తయారుంది, అగరబత్తీల తయారుంది, ఇంకా చిన్న పరిశ్రమలు ఉన్నాయి కదా, మరి అలాంటి వాటి గురించి కూడా శిక్షణ ఇవ్వడానికి ఏమైనా సన్నాహాలు జరుగుతున్నాయా?
అవి కూడా చేస్తున్నాం సార్. ఫుడ్ ప్రాసెసింగ్ అని గత సంవత్సరం నుండి ఫుడ్ ప్రాసెసింగ్ ట్రైనింగ్స్ కూడా నిర్వహిస్తున్నాం.
బిస్కెట్ల తయారీ, చిరుధాన్యాలతో బిస్కెట్ల తయారీ,
బిస్కెట్ల తయా బిస్కెట్ల తయారీ వంటివి కాకుండా ఇప్పుడు పల్లి పట్టీలు కానివ్వండి, నువ్వుల పట్టీలు, మురుమురా లడ్డు, ఇవైతే స్టోరేజ్ చేయగలుగుతాం, ఏవైతే మార్కెట్లో సేల్ చేయగలుగుతాం అటువంటి దానికోసము మేము ఆలోచిస్తున్నాం.
పై అధికారుల నుండి సహాయ సహకారాలు ఎలా లభిస్తున్నాయంటారు?
పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి సార్ మా దగ్గర. మా board members, lead bank manager కానివ్వండి, డిస్టిక్ ఇండస్ట్రీస్ సెంటర్ మేనేజరు వాళ్ళు కూడా పూర్తి సహకారం అందిస్తుంటారు. ప్రతి సంవత్సరము మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా సెంటర్లను కూడా విజిట్ చేస్తుంటారు. తర్వాత వాళ్లకు కావలసిన వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఏం చేస్తే బాగుంటుంది అన్న విధానాన్ని మాకు సజెషన్ ఇస్తూ ఉంటారు సార్. ప్రతిదీ ఏంటంటే ఇప్పుడు ఈ ఇది చేస్తున్నందుకు యువతకు చాలా, ముఖ్యంగా లేడీస్కు చాలా యూజ్ఫుల్ అవుతుంది. కుటుంబానికి ఆసరాగా వాళ్ళు కొంత గొప్ప సంపాదించుకోగలుగుతున్నారు. కుటుంబానికి భార్య, భర్త, పిల్లలు, కుటుంబానికి రన్ అవ్వడానికి చాలా యూజ్ అవుతున్నదని చెప్తున్నాను సార్.
అంటే మీ సంస్థ ద్వారా ఎంతోమంది యువతులకు ముఖ్యంగా ఎంతో అంటే ఉపాధి కల్పించే మార్గాలు మీరు సూచిస్తున్నారంటారు.
Yes sir.
వారు మీ సంస్థ ద్వారా శిక్షణ పొంది రకరకాలైనటువంటి పనులు చేసుకుంటూ ఎంతో కొంత జీవన వృత్తిని సంపాదించుకుంటున్నారంటారు. మరి అలాగే ఆదిలాబాద్ జిల్లా ప్రజల సహాయ సహకారాలు ఎలా ఉన్నాయంటారు? మీతో ఎలా సహకరిస్తున్నారు?
Adilabad జిల్లాలో ప్రతి ఒక్కరికి కాకపోతే వాళ్ళకు అవగాహన కల్పించడం, ఇవి ఇప్పుడు ఈ ట్రైనింగ్స్ ఇవ్వడమే కాకుండా అవగాహన కార్యక్రమాలు, యాక్టివిటీస్ కూడా నిర్వహిస్తుంటాం సార్. ప్రతి సంవత్సరము మినిస్ట్రీ వారి కంపల్సరీ నిర్వహించాల్సిన నేషనల్ డే ప్రోగ్రామ్స్ కాకుండా మేము మంత్లీ యాక్టివిటీస్ కూడా నిర్వహిస్తుంటాము. దాని ద్వారా అవగాహన కల్పించగలుగుతున్నాము. ఏం ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఉండాలి, ఆ విధంగా అటువంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం వల్ల ప్రజల సహాయ సహకారాలు బాగా ఉపయోగపడుతున్నాయి సార్.
మరి ఇంతవరకు ఎన్ని గ్రామాల నుండి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి యువతి యువకులు వారి దగ్గరికి మీరు వెళ్ళి వారికి కావాల్సిన విధంగా శిక్షణ ఇస్తామన్నారు కదా, మరి ఇంతవరకు ఎన్ని గ్రామాలకు వరకు వెళ్ళి ఉంటారు మీరు?
ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మన జనశిక్షణ సంస్థ జిల్లాకు రావడం జరిగింది. సెడ్స్ ఆర్గనైజేషన్ ద్వారా జిల్లాకు రావడం జరిగింది. అప్పుడు ఉమ్మడి జిల్లాలో కూడా పనిచేసాము. ఇప్పుడు మన కేవలం ఆదిలాబాద్ జిల్లా మొత్తం అంతటా ప్రతి మారుమూల గ్రామానికి వెళ్ళి వర్క్ చేయడం జరుగుతుంది సార్. ప్రతి సంవత్సరం ఒక రెండు మూడు మండళ్ళు తీసుకొని ఆ మండల్ మొత్తానికి కవర్ చేస్తున్నాం సార్. ఇప్పుడు తెలంగాణలో ఆరు జనశిక్షణ సంస్థలు రన్ అవుతున్నాయి సార్. ఒకటి హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్. ప్రతి ఇయర్ మన ఈ విధంగానే తొంభై బ్యాచ్లు ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్కు ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాం. కానీ అక్కడి మన ఆదిలాబాద్లో బ్యాక్వర్డ్ ఏరియా అని ఇప్పటికీ కూడా అదే విధంగా రన్ అవుతుంది. వాళ్ళు సొంతగా నేర్చుకొని వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు సంపాదించుకోవడం తప్ప ప్రభుత్వం వారు కానివ్వండి, లీడర్స్ ద్వారా కానివ్వండి, మెంబర్స్, వార్డ్ మెంబర్స్, సర్పంచులు వాళ్ళ సహకారం కూడా ఉంటే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు.
సర్పంచ్ల సహకారం కానీ ప్రజాప్రతినిధుల సహకారం కానీ మీకు ఇంకా మంచిగా లభిస్తే మీరు ఇంకా ఎక్కువ గ్రామాలకు సందర్శించి వారిని ఎక్కువగా మోటివేట్ చేసి వివిధ రకాల కోర్సుల్లో వారికి శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి పొందే విధంగా మీరు చేయగలుగుతారంటే
ప్రజాప్రతినిధుల సహకారము ఇంకా కొద్దిగా చేయగలరు. చివరగా ఒక ముఖ్య విషయం చెప్పాలి సార్. ఏంటంటే ఈ ప్రతి సంవత్సరం ఇచ్చే ట్రైనింగ్లలో ఎక్కువగా మహిళలు ఉత్సాహంగా నేర్చుకుంటున్నారు, మహిళలు బాగా సంపాదిస్తున్నారు. కానీ యువత వెనుకబడి ఉన్నారు. వాళ్ళు ట్రైనింగ్స్ తీసుకోవడానికి మరి వాళ్ళకి అవకాశం కల్పించినా కూడా ముందుకు రావడం లేదు, టైం ఇవ్వలేకపోతున్నారు సార్.
ముందుకు రావడం లేదంటారు.
యువత జెంట్స్ ఏంటంటే టైం ఇవ్వలేకపోతున్నారు. ఆ టైములో వచ్చి నేర్చుకోవడానికి, కూర్చొని నేర్చుకోవడానికి సుముఖత చూపలేక మహిళల ట్రైనింగ్స్ సక్సెస్ అయినంతగా జెంట్స్ ట్రైనింగ్స్ ఎక్కువ సక్సెస్ కాలేకపోతున్నాయని నా ఉద్దేశం సార్.
ఇక ముందు ముందైనా జిల్లాలో ఉన్నటువంటి యువత ముందుకు వస్తే ఇంకా వారికి మంచి ట్రైనింగ్, మంచి మంచి శిక్షణలు ఇప్పించి వారికి ఆసక్తి ఉన్నటువంటి రంగాల్లో వారికి గొప్పవారుగా తీర్చిదిద్ది మరి అలాగే వారికి ఒక ఉపాధి కల్పించి జీవనాధారంగా వాళ్ళు పనులు చేసుకోవడానికి వివిధ రకాల పనులు ఇస్తారని చెప్పి మీరు అంటారు.
ఎస్, సెవెంటీ పర్సెంట్ స్వయం ఉపాధి చేసుకోవడము, వారి కుటుంబానికి ఆసరా కావడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను సార్. వాళ్ళ వాళ్ళ పనులు కంప్లీట్ చేసుకొని వాళ్ళకు వీలైన టైంలో వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి జనశిక్షణ సంస్థ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ జనశిక్షణ సంస్థ ఇస్తున్న ట్రైనింగ్స్ను చాలా వాళ్ళకు యూస్ఫుల్ అవుతున్నది, బాగా ఉపయోగించుకుంటున్నారు, దీనివల్ల బాగా అభివృద్ధి చెందుతున్నారని నా ఉద్దేశం సార్. ఇటువంటి ట్రైనింగ్స్ ఇవ్వడం వల్ల చాలా మంది చాలా సంతోషంగా ఉంటున్నారు. ఇదే విధంగా కొనసాగుతుంది. ఈ విధంగానే ఉండి మళ్ళీ తర్వాత ప్రజాప్రతినిధుల సహకారం ఉంటే ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అన్న నా అభిప్రాయం సార్.
జనశిక్షణ సంస్థ నడుపుతూ ఇక్కడి అంటే ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులకు ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు, వారికి ఏ విధంగా ఉపాధి కల్పిస్తున్నారు అనేటువంటి ఎన్నో చక్కటి విషయాలు మా వంద పాయింట్ రెండు శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం.
నమస్తే సార్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.